మద్యం ఉన్న తర్వాత ఎవడైనా కానీ చేసేటప్పుడు డబ్బులు ఇంట్లోకి వచ్చేటప్పుడు ఏమో చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే వాడు డబ్బులు వస్తాండాయి, ఫ్రీగా వస్తాండాయి అంటే వానిలో ప్రతి ఒక్కరికి మనసాక్షి చెబుతా ఉంటుంది, నువ్వు తప్పు చేస్తాడు ఎప్పుడో మరి ఇరుక్కుంటావు అని చెప్పని. వాడు దాన్ని డమ్మీ చేస్తుంటాడు, నైట్ మందు కొట్టి పండుకొని దాన్ని డమ్మీ చేస్తుంటాడు. అంటే వాని కానీ ఆత్మసాక్షి చెబుతా ఉంటాడు నువ్వు తప్పు చేస్తాను, దాన్ని డమ్మీ చేసి దాన్ని పక్క దొబ్బుతా అంటాడు.
అవును.
ఆ డమ్మీని నిజమయ్యే రోజు ఇదో ఇప్పుడు ఇప్పుడు కదా మద్యం సిండికేట్లో ఎంతమంది ఇరుక్కుంటున్నారో చూసే వాళ్ళకు గిన్నే వాళ్లకు తాగినోడికి ఒరే మనతో ఇంతమంది ఇంత రక్తం తాగారు వీళ్ళందరూ అనుకునే దానికి కానీ ఉంది. కాబట్టి మద్యంలో కానీ ఇవి కానీ భూ కుంభకోణాలు, సరే భూ కుంభకోణాలు అంటారు జరుగుతుంటే మా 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 ఉమ్మడి కడప జిల్లాలో బద్వేలు ఎక్కువ వస్తుంటుంది సమస్య, బద్వేలు, దాని తర్వాత రాజంపేట వస్తుంది, మిగతా ఎక్కడ రాదు నీకు. అంటే ఎక్కడ ఎక్కడ వస్తుంది అది? భూములు లేవు, టోటల్గా గవర్నమెంట్ ల్యాండ్, ఎవడైనా ఆక్యుపై చేసుకోవచ్చు, ఎవడైనా చేసుకోవచ్చు, నీది ఉంటే దానికి పెద్ద సంబంధం ఉండదు. అందుకని ఎక్కువ న్యూసెన్స్ అక్కడ. అక్కడ కమ్యూనిస్టులు కానీ ఎప్పుడు జెండాలు పోతుంటారు. అయితే మిగతా రాజంపేట దాని తర్వాత మిగతా ఉమ్మడి ఎనిమిది జిల్లా తాలూకాలలో ఆ సమస్య లేదు, అన్ని పట్టా భూములే. అందుకంటే మనం కానీ పేపర్లు రాసే కొద్ది కానీ భూ కుంభకోణం పార్వతీశ కానీ మీడియా నాలుగు స్తంభాలు, ప్రజాస్వామ్యానికి నాలుగు స్తంభాలు, ఒకటి మీడియా అన్నట్టు వాళ్ళు కానీ కొంచెము రియల్గా గ్రౌండ్ రియాలిటీ గ్రౌండ్ రియాలిటీకి పోయి ఊరికి ఎవడో చెబితే ఫోన్ రాసుకొని టైప్ చేసి పెట్టి పార్టీని ప్రభుత్వాన్ని ప్రశ్న పట్టేయాలని చూసేవాళ్ళు చాలా తోడయ్యారు.
అవును,
దయచేసి అవన్నీ అవాస్తవాలు ఉంటుంది. టెన్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ దాన్ని ఎక్స్పోజ్ చేస్తున్నారు. వాంట
మీరు చెప్పింది మీరు చెప్పింది సార్ కరెక్ట్. ఎందుకంటే వంద లీటర్ల పాలలో చిన్న విషం సుఖేసిన మొత్తం అది వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు టెన్ పర్సెంట్ వేస్ట్ ఉన్నా కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేది ఆ టెన్ పర్సెంట్ ద్వారా వస్తుంది. నైంటీ పర్సెంట్ మంచిని మర్చిపోతాం ఎవరమైనా కూడా. ఇప్పుడు మనకు స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం అని చెప్పేసి ఎలక్షన్కు జస్ట్ వన్ ఇయర్ ముందే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అసలు నిజంగా అక్కడ కుంభకోణం జరిగిందా అంటే ఒక సామాన్య వ్యక్తిగా జరగలేదు. దానివల్ల కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి, మంచిగా ట్రైనింగ్ ఇచ్చారు, ఉద్యోగ కల్పన జరిగింది. అది ఒక రాజకీయ ఉద్దేశం అనిపించింది. కానీ ఈరోజు ఏంటంటే ఎవరైతే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మెడ మీద కత్తి పెట్టి కోస్తున్నా కూడా పార్టీని నమ్ముకొని చంద్రబాబు నాయుడు కోసం పనిచేసిండ్రో, మీరు చంద్రయ్య అయితే, తోట చంద్రయ్య ఎవరైతేమి, ఈరోజు అలాంటి నిజమైన కార్యకర్తలే అసంతృప్తి లోనవుతుండ్రు. ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత పక్క పార్టీ వాళ్ళది వైసీపీ అనుకోవచ్చు, మీరు ఇంక వేరే అనుకోవచ్చు, వాళ్ళు వచ్చి చుట్టూ ఒక భజన బ్యాచ్లా చేరి నిజంగా కష్టపడిన కార్యకర్తలు వాళ్ళని దూరంగా పెట్టడం, వాళ్ళని పట్టించుకోకపోవడం, అసంతృప్తి ఉన్నది నిజమా కదా?
అసంతృప్తి అనేది పక్కా నిజం, దీంట్లో ఎవ్వరు కాదన్నా కార్యకర్తలు ఒప్పుకోరు. అయితే ఈరోజు మనం పెద్దిరెడ్డి పుంగనూరు కాన్స్టిట్యున్సీలో స్థానిక సంస్థల నామినేషన్ల టైంలో ఒక పెద్ద ఆయన పెద్ద ఆయన నామినేషన్ వేసుకుపోతే వేయనీకుంటే తొడగొట్టి పిలిచి చేసినాడు
అవును, మనం చూసాం మీడియాలో.
చేసినాడు.
అవును.
అలాంటి వాళ్ళు మహానాడులో పిలిచి ఏదో చెప్పినాము లేదు. అదే పుంగనూరు రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో శ్రీకాకుళం జిల్లా నుండి పులివెందుల మీదుగా పోతూ ఉంటే పులివెందుల్లో ఆ రోజు సైకిల్ మీద వస్తారంట వాళ్ళు అని నాకు చెరవేసే నేను వాళ్ళ ఫోన్లు కనుక్కొని రాండి అయ్యా అని చెబితే ఆ రోజు పులివెందుల్లో కానీ మెయిన్ బజార్లో పోవద్దు, మీరు రింగ్ రోడ్లో పోమని చెప్పి పోలీసులు చెప్పారు. మా పులివెందుల వరకు అయితే అట్లా అట్లా సాంప్రదాయాలు లేవు. అదే రింగ్ రోడ్డు వచ్చారు. వారిని రిసీవ్ చేసుకొని వాళ్లకు పూలదండలు వేసి శాలువ కప్పి ఆ రోజు దావ ఖర్చులకు ఇచ్చి మళ్ళీ కదిరికి అక్కడ ఉండే లీడర్కి ఫోన్ చేసి వీళ్ళకి అకామిడేషన్ రాత్రి చేయండి అని చెప్పి చెప్పినాం. మేము ఇంత గౌరవం ఇచ్చి అతనికి అవమానం జరిగింది. అయితే అక్కడ మొన్న నేను చూడడం ఏంటంటే వాళ్ళ ముగ్గురిని పిలిచి ఆ స్థానిక ఎంపీ ఎమ్మెల్యే గౌరవించారు గౌరవించారు. అయితే చంద్రయ్య కుటుంబాన్ని కానీ ఆదుకుంటామని చెప్పి మా పార్టీ చెబుతాంది. అయితే నేను నిన్న ఒక పదహైదు రోజుల క్రితం అనుకుంటా, ఐదు రోజుల క్రితము ఏదో మాట్లాడుతూ ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఏర్పడిన ఉంటే కానీ విడిపోయిన రాష్ట్రంలో కానీ మహానాడు అనేది మనకు కడప జిల్లాలో జరగలేదు జరగలేదు. ఇప్పుడు మనకు మహానాడు అనేది ఒక వేదిక అవుతుంది. ఈ మహానాడు వేదిక ద్వారా కడప జిల్లాలో ఎవడైతే డెబ్బై ఎనిమిది నుండి కాకుండా ఎనభై మూడు పార్టీ స్థాపించిన వాళ్ళు ఉంటే ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ కానీ వైకాపా పార్టీ తరఫున ఇబ్బందులు పడి కుటుంబాలు నలిగిపోయి ఎవరైతే చనిపోయిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరికీ ఏం చేసినారు పార్టీ, చేసింటే చేసినామని, చేయకుంటే చెబుతారని ఆశిస్తూ నారా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి మేమైతే వే వేడుకొని వేడుకొని మన ఒక్కటి ఏదో నేను వీడియోగానే రిలీజ్ చేసిన నాకు రాసిన ఓ లెటర్ పెట్టినది ఉంది.